తొంభై కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంత వెంటనే కోడ్జ్ఞా డెస్టినేషన్ ని సంప్రదించండి భవ నాలుగు అధ్యాయం ఈడీఎస్ లోకాల ప్రకారమే ఒక అధ్యాయం ఏర్పాటు చేసి దాంట్లో భాగస్వామ్యం చేసుకుంటాము తమ్ముడు గారు అంటే ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు గవర్నర్స్ అండ్ ఎక్కడ ఎనీ కోర్ట్స్ ప్రెసిడెంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ గాడ్ ఐ టేక్ ద ఓత్ నాదాండ్ భర్త తిప్పినోడు నీకు దొరికింది ఇదే పని ఇవాళ శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు ఇదే పని కూర్చోలే హైకోర్టు అంటున్నాం సుప్రీంకోర్టు అంటున్నాం వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ ప్లస్ ఫోర్ ఎవడైనా ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపి చేయగలిగేదా సెవెంటీ సెవెన్ ఐపీసీ వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి వాళ్ళ రక్షణ తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్నా చేసిన అహంకుతో భావో బుద్ధితే హత్వాహిమాన లోకాన్ని హీ ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వచ్ఛ మౌట ఉపదేశించి సంతశిల్లి స్వరలయం బులెరుంగకని శిలత్ములై సుభక్తులకు సమానమని దురుకుగల నన్నే దొరకూర్పు రోజురా స్వరం తెలియదు స్వరం తెలుసా లయ తెలుసా యక్షవాంశీలు ఏ గోత్రం ఉన్నారో తెలియదు శాస్త్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైద్యులు కృషి కోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో అలా తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశం ఎలా దోచుకోవాలని ఒకటే బలు పద్దా ఒకటే బలుపు అహంకారం ఒకటే ఏం మీ స్వామి ఎప్పుడు దదుర్ పానాలు పట్టుకొచ్చి వచ్చి మీ మాటలు ఉండడం నావారు ఈ అర్చకపోలేదు మీ పని ఇది మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యారు అనుకుంటున్నారు చెప్పింది నేర్చుకో చూడు అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజు అంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడుతారు ఎవరో చేస్తారు రిట్ పిటిషన్లు వేస్ట్ క్యూరియేటివ్ దాకా ఉన్నాయి వాళ్లే దొంగలు ఏ న్యాయమూర్తులైతే అన్ ధర్డిల్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అండ్ ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీ తో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెడుతూ విర్రదిగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం అయ్యా మేము కూడా అంటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరకి వెళ్ళి వెళ్ళి పడుకుంటావన్న వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం వన్ రెండు సప్లై ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలిగి బంధించడం కోసం వచ్చింది అయ్యా మీ రాముడు మీ రాముడు అందమ్మా లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని పంపించినవాడు హరి గుణ భక్త కోడులిలలో హరిగుణ శ్రీనిల క్షేత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గం నేను ఏమాత్రం జాలి దయ లేనివాన్ని ఎందుకు వచ్చాయంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ప్రాణ ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పొస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పుకొచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలిసేనాయన దొంగలు ఎవరు మడరలో మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తుల పని చెప్పి మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసింది ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేసిన అధ్యయనంతో అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేసరు అయ్యా అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మ ఓ చేయాల్సిన పని చేసుకెళ్లిపోతారు వింటున్నారు స్వామి మీ పని మీరు చేయమని మరొకసారి మానవ చేసుకుంటున్నాం అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడదాము స్వామి మహాత్మా పురుషోత్తంలారా అయ్యా మంచిగా చేసుకోండి ఓ సైనికుని ఇవ్వండి అర్థమైందయ్యా సైనికుని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది దానికోసమే ఒక రామరాజ్యం నుంచి పడవతీరు నాలుగు అధ్యాయం ఈడీఎం శ్లోకాల ప్రకారంగా ఒక కళ్యాణ్ ఏర్పాటు చేసి దాంట్లో మనం అందరినీ బాగా సమయం చేసుకుంటాము తమ్ముడు గారు కూడా వివరించి వివరించింది అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు కంగారు సమన్నారు మహాత్మ ప్రెసిడెంట్ గవర్నర్ ఐ టేక్ దోత్ నాదాండ్ భర్త చెప్పినోరు దొరికి ఇదే పని ఇవాళ శబరిమల జడ్జ్మెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు కూర్చోండి కూర్చున్నాం హైకోర్టు అంటున్నావు సుప్రీం కోర్టు అంటున్నావు వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ ప్లస్ ఫోర్ ఎవడైనా ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపిక చేయగలిగేదా సెవెంటీ సెవెన్ ఐపీసీ వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి వాళ్ళకి రక్షణ వద్దా తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్న ఎస్సిన అహంకుతో భావ బుద్ధి చేస్తే నరిపితే హత్వ లోకాన్ని హీ ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట సూత్రుల వనితలు స్వచ మౌటకు ఉపదేశించి సంతశి స్వరలయం బులంగ శిలత్ముల సుభక్తులకు సమానమని దూకు కదా నన్నీ తన స్వరం తెలియదు స్వరం తెలుసా లై తెలుసా ఇక్ష్వాఘవంశీలు ఏ గోత్రం ఉన్నారో తెలియదు శాస్త్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి పోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని తెలుసు బలు పంత ఒకటే బలు అహంకారం ఒకటే ఏం మీ స్వామి ఎప్పుడు పట్టుకొచ్చి పట్టుకు వచ్చి మీ మాటలు నావారు ఈ అర్చకు రైతులు నీ పనిది మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యారు అనుకుంటున్నారు చెప్పి ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు ఎవరో చేస్తారు రిటిషన్ ఎస్ఎల్పి వేస్ట్ క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి వాళ్లే దొంగలు ఏ న్యాయమూర్తులైతే అన్ థర్డింగ్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అండ్ ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీ తో జడ్జెస్ ప్రొడక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెడుతూ విర్రదీతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా అంటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరకి వెళ్ళి పిక్షన్ పడుకుంటావనోళ్ళ వాళ్ళ వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం వంద ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలిని బంధించడం కోసం వచ్చింది అయ్యా మీ రాముడు మీ రావడానికి అందమ్మా ఫ్యాక్ బోచ్చు నాయన మమ్మల్ని పంపించినవాడు హరిగుణిమ కోడుల హరిగుణ గోత్ర క్షేత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గం నేను ఏమాత్రం జాలి దయా అని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ప్రాణ గుణం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పొస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగపెట్టుకోవద్దు అని చెప్పేసి చెప్పుకొచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలిసేనాయన దొంగలు ఎవరు మండ్రంలో మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తుల పని చేయటం మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసింది ధర్మాన్ని బోధించి క్షేత్రం కలిగిన వాళ్ళకి వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేసిన అధ్యయనంతో అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేసరు అయ్యా అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మ ఓ చేయవరిచి చేయాల్సిన పని చేసుకెళ్లిపోతారు వింటున్నారు స్వామి మీ పని మీరు చేయమని మరొకసారి మనవి చేసుకుంటున్నాను అయ్యా పెద్దలు ఎవరన్నా స్వామి మహాత్మా పురుషోత్తంలారా పురుషోత్తంలారా అయ్యా మంచిగా చేసుకోండి ఓ సైనికుని ఇవ్వండి అర్థమైందయ్యా సైనికుడిని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది